హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అసలు నేను కనిపిస్తున్నానా లేదా? ఇది మా ఇంటి పక్కన ఒక చిన్న గొంతు ఉంది. ఇంకా ఆ గొంతులో కసువు అయితే ఊడుస్తున్నాను. ఒక్కళ్ళు పట్టడమే కష్టం అనుకోండి, ఇద్దరు మనుషులైతే అటు ఇటు తిరగటానికి కూడా ఉండదు, ఒక్కళ్ళైతే మాత్రం వెళ్ళొచ్చు. ఇంకా గొంతు చిన్నదే కానీ కసువు మాత్రం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి కసువు ఎక్కువగా ఉంటుంది. అటువైపున కొన్ని చెట్లు కూడా ఉంటాయి కదా, ఆకులు అవి రాలుతూ ఉంటాయి, పూలు ఆకులు అన్నీ రాలుతూ ఉంటాయి. కసువు మాత్రం ఎక్కువగానే ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పూట అయితే ఊడుస్తాను, ఇంకా సాయంత్రం అయితే ఊడను. రోజుకు ఒక్క పూట అయితే ఊడుస్తాను. ఇదైతేనేమో బయట వరండా, ఇంకా బయట వరండా కూడా కసువు అయితే ఊడుస్తున్నాను. బయట ఈతాకు చీపురుతో కసువు ఊడ్చాను, ఇంట్లో అయితేనేమో కుంచి చీపురుతో ఊడుస్తున్నా. బయట ఊడ్చే చీపురు ఇంట్లో ఎందుకులని ఊడవను. అందులోనూ ఇంక ఈతాకు చీపురుతో అయితే కసువు అయితే బాగా రాదు. కుంచి చీపురుతో అనుకోండి కసువు మొత్తం నీట్గా వచ్చిద్ది. ఉదయాన్నే చూడండి ఎంత ఎండ వచ్చిందో, ఎండ ఎక్కువగా వచ్చింది, గాలి కూడా దోలుతుంది. అందుకనే ఉదయాన్నే కసువులు అయితే ఊడుస్తున్నాను. ఇంకా అంట్లు పని బట్టల పని ఏ పని అయితే మొదలు పెట్టలేదు. ఫస్ట్ ఇంక బయట కసువులు ఊడ్చి ముగ్గేసి తర్వాత ఈ పనే చేస్తున్నాను. ఇప్పటికే కొంచెం ఎండ అయితే వచ్చింది. ఎండ మాత్రం మా ఇంట్లో బాగా వచ్చిద్ది అనుకోండి, ఉదయాన్నే మాత్రం ఎక్కువగా వచ్చిద్ది, ఇంట్లో కూడా వచ్చిద్ది. ఇంట్లో తూర్పు వైపున వాకిళ్ళు ఉంది కదా, ఆ వాకిలు కనుక ఓపెన్ చేసి ఉంచాను అనుకోండి ఇంట్లో కూడా ఎండ వచ్చిద్ది. ఎండ గాలి వెలుతురు అనేది మాత్రం బాగా వచ్చిద్ది ఇంట్లోకి. వరండాలో కట్టనేసినా కానీ కట్టన్ చూడండి గాలికి ఎలా కొట్టుకుంటా ఉందో. ఇంకా మళ్ళీ ఈతాకు చీపురుతోనే ఇంక ఇదిగోండి బయట అయితే కసులు ఊడుస్తున్నాను. కసులు ఊడుస్తున్నాననే కానీ మళ్ళీ వెనక్కంతా కొట్టకపోతుంది. ఇటు గాలి వాలుగానే ఉంది, వాలుగా ఉండటం వల్ల కసువు అనేది అంత ఎక్కువేం వెనక్కి వెళ్ళట్లేదు. ఇంక ఇటు నుంచి ఇంటి పక్కన గొంతుంది కదా, కసువు మొత్తం ఆ గొంతులోకి వెళ్ళిపోయిద్ది. లేదనుకోండి మళ్ళీ గాబు దగ్గరకు వచ్చేసిద్ది నీళ్ళల్లోకి. చెప్పులైతే మా ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా కానీ ఇంకా వాకిల దగ్గరే ఏడుస్తారు. నవీన్ అయితే ఈ వాకిల దగ్గరే ఏడ్చాడు చెప్పులు. ఇంకా అవి తీసి అదిగోండి మెట్ల దగ్గర పెట్టాను. ఒక పక్కన పెట్టుకుంటే చెప్పులు కానీ ఏమైనా కానీ చూడటానికి అందంగా అనిపిస్తాయి. ఎలా పడితే అలా వేసామనుకోండి చూడటానికి అందంగా కనిపించవు. బయట వాటికైతే కసులు ఊడ్చాను. ఇంకా నవీన్ పాలకెళ్ళి పాలైతే తీసుకొచ్చాడు. ఇంక ఇదిగోండి పాలు కాగబెడుతున్నాను. ఒక పొయ్యి మీదేమో ఇంకా మంచినీళ్ళు తాగుదామని వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంకో పొయ్యి మీదేమో పాలు పెడుతున్నాను. ఎంత ఎండలు ఎక్కువగా ఉన్నా సరే ఉదయాన్నే హాట్ వాటర్ మాత్రం తప్పనిసరిగా తాగాల్సిందే. ఇంట్లో వాళ్ళందరం తాగుతాము. తేనె తీసుకున్నా కదా, ఇంకా అందరం ఒక స్పూను తేనె వేసుకొని అయితే తాగుతున్నాం. తేనె హెల్త్కు చాలా మంచిది. తేనె నిమ్మరసం వేసుకొని తాగితే మంచిది, చాలా మంచిది. ఉదయం పూట వేడి నీళ్ళు తాగటం అనేది మన హెల్త్కు చాలా మంచిది. వాటర్ ఎక్కువ తాగలేదనుకోండి ఎండాకాలం ఎఫెక్ట్ అంతా తర్వాత చూపించిద్ది. వర్షాలు ఎక్కువగా పడతాయి కదా, అప్పుడు ఈ ఎఫెక్ట్ మొత్తం చూపించిద్ది. అందుకని ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ తాగుతా హెల్త్ విషయంలో జాగ్రత్త తీసుకున్నామంటే తర్వాత ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇంకా టిఫిన్ అయితేనేమో చపాతీలు చేస్తున్నాను. పిండి తీసుకొని చాలా రోజులు అవుతుంది, పిండి కూడా అయిపోవచ్చింది.
ఇంకా కవర్లో కూడా చూడండి అడుగునే ఉంది పిండి. ఇంకా పురుగు కానీ ఏమన్నా ఉండిద్దేమోలే ఎందుకు అనుమానం అని చెప్పేసి జల్లిస్తున్నాను. ఫస్ట్ తీసుకొచ్చినప్పుడైతే జల్లెడ పట్టను, అప్పుడైతే పురుగు ఉండదు కదా, పిండి ఫ్రెష్గానే ఉంటుంది. ఇంక ఇప్పుడు లాస్ట్కి వచ్చేసింది కదా, ఏమన్నా పురుగు కానీ ఏమన్నా పడతాయేమోనని చెప్పేసి ఇంక ఇదిగోండి జల్లిస్తున్నాను. వడపోసే గంట ఇది. వడపోసే గంట జల్లించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ ప్రత్యేకంగా జల్లెడ తెచ్చుకొని జల్లించే పని లేకుండా ఇదైతే పిండి జల్లించుకోవడానికి ఏమన్నా వడపోసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అనుకోండి. పిండిలో కొంచెం ఉప్పేసి ఇంక ఇదిగోండి కలిపాను. కలిపేసి పక్కనైతే పెడుతున్నాను. ఇందులో నూనె కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ ఉప్పేసి కలిపి పక్కనైతే పెట్టాను. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసామనుకోండి పిండి బాగా నానిపోయిద్ది, చపాతీలు కూడా బాగా మెత్తగా మృదువుగా చాలా బాగుంటాయి. ఇంకా కవర్ కూడా ఇదిగోండి మడిచేసి ఇంకా మనం బట్టలకు పెట్టుకుంటాం కదా క్లిప్పు, ఆ క్లిప్ అయితే పెట్టి ఉంచుతాను. గాలి పోకుండా ఉండిద్ది, పురుగు పట్టకుండా ఉండిద్ది. ఇంకా కబోర్డ్స్లో ఏమైనా పురుగులు కానీ ఏమైనా ఉన్నాయి అనుకోండి, అవి కూడా కవర్లోకి వెళ్ళకుండా ఉంటాయి కదా. ఇంకా అందుకని కవర్ అయితే మూత అనేది ఓపెన్ కాకుండా క్లిప్ అయితే పెట్టాను. ఈరోజు కడగాల్సిన అంట్లు తక్కువగానే ఉన్నాయి కానీ సర్దాల్సిన అంట్లు మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి. నిన్న సాయంత్రం అయితే చాలా అంట్లు కడిగాను అనుకోండి. నిన్న ఉదయం టిఫిన్ తిన్న అంట్లు అలాగనే ఉన్నాయి. టిఫిన్ తినేటప్పటికే టైం 9 అయింది. ఇంకా అప్పుడు అంట్లు కడగాలంటే బయట గాబు దగ్గర ఎండ వచ్చింది, ఇంకా కడగాలనిపించలేదు. ఇంక ఇడ్లీ ప్లేట్లు, ఇడ్లీ పాత్ర అన్నీ టబ్లో వేసి ఉంచాను. పిండి కూడా అయిపోయింది, పిండి గిన్నె కూడా ఉంది. చాలా అంట్లు నేను నిన్న సాయంత్రం అయితే ఇంకా నేను రుద్దుతూ ఉంటే మా అమ్మ అయితే కడిగింది. ఎక్కువ అంట్లు ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రం హెల్ప్ చేసిద్ది. అంటే తను రుద్ది కడగదు కానీ నేను రుద్దుతుంటే మాత్రం కడిగిద్ది ఇంకా వాటర్ తోటి. ఇంకా అలా హెల్ప్ చేస్తే మనకి ఎన్ని అంట్లు ఉన్నా కానీ ఈజీగా అనిపించిద్ది, కష్టంగా అనిపించదు. ఒక్కళ్ళమే అంట్లు రుద్దుతా కడుక్కోవాలంటే మాత్రం కొంచెం కష్టం అనిపించిద్ది. అంట్లన్నీ ఎక్కువగా అంట్లు స్టాండ్లోనే ఉన్నాయి కదా, అరమార కొంచెం ఖాళీగా ఉంది. అందుకని ఒక క్లాత్ తీసుకొని మొత్తం అయితే దులిపేశాను. అంటే కొంచెం ఖాళీ అయిన కాడ ఇంకా దుమ్ము అయితే దులిపాను. దులిపేసి ఇంక ఇదిగోండి అంట్లయితే సర్దుతున్నాను. ఎక్కువ డస్ట్ అయితే లేదు, మొన్నే కదా మొత్తం క్లీన్ చేసింది. డస్ట్ అనేది ఎక్కువగా లేదు, కొంచెం తక్కువగానే ఉంది. అంట్లు స్టాండ్లో అంట్లు అనేవి ఈజీగా సర్దుకోవాలంటే ముందు పెద్ద పెద్ద అంట్లు అనేవి సర్దేసుకోవాలి. తర్వాత చిన్న అంట్లు ఉన్నాయి కదా, అంటే ప్లేట్లు, గరిటెలు అవన్నీ లాస్ట్లో సర్దుకుంటే అప్పుడు మనకి ఎక్కువ కష్టం అనిపించదు, ఎక్కువ అంట్లు సర్దామని ఎక్కువ టైం పట్టినట్టుగా కూడా అనిపించదు. ఈరోజు టిఫిన్ చపాతీ అని చెప్పాను కదా, చపాతీలో కూర అయితేనేమో చికెన్ కొంచెం మిగిలింది. నిన్న సండే కదా చికెన్ తీసుకొచ్చాం కదా, ఇంకా కూర అయితే కొంచెం మిగిలింది. ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసాను, గట్టిగా అయిపోయింది. ఇంక దీన్ని కొంచెం వాటర్ పోసి అయితే వేడి చేస్తున్నాను. ఫ్రిడ్జ్లోంచి తీసి కొంచెం సేపు బయట ఉంచామనుకోండి ఇలా గడ్డగా లేకుండా మామూలుగా ఉంటుంది. ఇంకా కాకపోతే నీళ్లు పోసి వేడి చేయటమే కదా అని వెంటనే పొయ్యి మీద అయితే పెట్టేశాను. వాటర్ పోసాను కదా, ఇంక ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
ఇంకా ఇందులో అయితే ఏమీ వేయట్లేదు. చపాతీలో కదా కొంచెం కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా ఇబ్బంది ఉండదు. అదే రైస్లో కనుక్కోండి కొన్ని వాటర్ పోస్తే కూర అనేది చప్పబడిద్ది. ఉప్పు కానీ కారం కానీ అవి వేసుకోవాల్సి వచ్చింది. చపాతీకి అంత అవసరం అయితే ఉండదు, కొంచెం వేడి చేసుకొని తింటే సరిపోయిద్ది. పిల్లలకి చపాతీ అను చికెన్ కూర కావాలంట, అందుకోసమే ఇంక ఈరోజు కూర ఉంది కదా అని చపాతీలు చేస్తున్నాను. చపాతీ కాంబినేషన్తో చికెన్ కూర తింటే చాలా బాగుంటుంది. చికెన్ కానీ మటన్ కానీ చపాతీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఈరోజు చపాతీలు అయితే మా పిల్లలు చేస్తున్నారు, ఈరోజు వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు. ఇంక నేనైతే బయట అంట్లు కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం ఆ పనులు అయితే చేశాను. ఒకళ్ళు చపాతీలు రుద్దుతుంటే ఒకళ్ళు కాలుస్తూ ఉన్నారు. చపాతీలు కొంచెం గట్టిగా ఉన్నా ఇంకా వాళ్ళకి అలవాటు అయ్యిద్ది కదా అని చెప్పి ఇంక వదిలేశాను. వాళ్ళే ఎలాగోలా చేస్తారులే, ఒకసారి పాడైపోయిద్ది, ఇంకా రెండోసారి మళ్ళీ వాళ్ళకే అలవాటు అయిపోయి బాగానే చేస్తారు కదా. సరిగ్గా చెయ్యరు, సరిగ్గా రాదేమోనని వదిలేసామనుకోండి ఇంకా వాళ్ళకి పనులు అనేవి అలవాటు కావు. ఇంక ఈ లోపు నేను అంట్ల పని బట్టల పని అయితే చేశాను. అదిగోండి అంట్లు అయితే కడిగి పక్కన పెట్టేశాను, బట్టలు కూడా జాడిచ్చేసి గోడ మీద వేసాను. ఇంక ఈలోపు కూర కోసం బెండకాయలు అయితే కడుగుతున్నాను. బెండకాయలు కడిగి కాసేపు బుట్టలో వేసి ఉంచామనుకోండి ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అప్పుడప్పుడు కడిగి కట్ చేసామనుకోండి కూరకైతే బాగుండదు. పచ్చడికి కానీ మనం రసం పెట్టుకుంటాం చూడండి పులుసు, అలాంటి వాటికైతే వెంటనే నీళ్ళల్లో కడిగి కట్ చేసుకోవచ్చు. కానీ ఫ్రై చేసుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఎండాగాలి అనేది ఎక్కువగానే వస్తుంది కదా, బుట్టలో వేసి కాసేపు బయట పెడితే చాలు మొత్తం ఆరిపోతాయి. ఎక్కువసేపు ఎండలో ఉంచినా కూడా ఎండిపోతాయి. బెండకాయలు ఆరిపోయిన తర్వాత బెండకాయలు కూడా మా అమ్మాయి కట్ చేసింది. ఇంకా టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తా చాకుతో అయితే కట్ చేసింది. ఈ లోపు నేనైతే ఇంకా అరమార్లు అయితే క్లీన్ చేస్తున్నాను. వంటగదిలో అరమార్లు సామాన్ మీద కొంచెం లైట్గా దుమ్ము అయితే కనిపిస్తుంది, అందుకని క్లాత్ తీసుకొని ఇంకేదో పై పైన అయితే తుడుస్తున్నాను. మొత్తం డీప్ క్లీన్ లాగైతే ఏం చేయట్లేదులేండి, పై పైన ఏదో తుడిచిపెట్టుకుంటున్నాను. డస్ట్ అనేది కనిపించకుండా ఉంటుంది కదా, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. కబోర్డ్స్ లేవు కదా, కబోర్డ్స్ లేకపోవటం వల్ల దుమ్ము అనేది ఎక్కువగానే ఉంటుంది. వారానికి 10 రోజులకు ఒక్కసారి, కనీసం 15 రోజులకు ఒక్కసారి అయినా సామాన్ అనేది ఇలా తుడిచిపెట్టుకోవాల్సి వచ్చింది. తిరణాలప్పుడే కదా మొత్తం తుడిచిపెట్టాను, అంత డస్ట్ అయితే ఎక్కువైతే ఏమి లేదు, ఏదో కొంచెం లైట్గా అయితే ఉంది. ఎప్పుడూ వంటగదిలో తక్కువ కబోర్డ్స్ ఉన్నాయి, ఎక్కువ వస్తువులు పెట్టుకోలేకపోతున్నాం అని ఫీల్ అవుతూ ఉంటాను. ఇలా క్లీన్ చేసేటప్పుడు మాత్రం అమ్మయ్య తక్కువ కబోర్డ్స్ ఉండటం వల్ల ఎక్కువ సమయం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు, త్వరగా పని అయిపోయిద్ది అనిపించిద్ది. వంటగదిలో ఉంది ఈ 3 అరలు మాత్రమే. ఇంకా గ్యాస్ బండ ఉంది కదా, గ్యాస్ బండ దగ్గర కింద 2 అరలు అయితే ఉన్నాయి. అక్కడ కబోర్డ్స్ కనిపిస్తుంది కదా చెక్కలతో పెట్టి, ఇంకా అక్కడైతే ఒక అరమారు ఉంది. అదైతే కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ డస్ట్ అయితే ఉండదు, ఎప్పుడో ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. కబోర్డ్స్ ఉన్న వాటికి ఇబ్బంది ఏంటంటే బొద్దింకలు వస్తున్నాయి ఎక్కువగా. బొద్దింకల వల్ల అరమారంతా ఖరాబ్ అవుతుంది. బొద్దింకలు ముందు కొట్టినప్పుడేమో పోతున్నాయి, మళ్ళీ తర్వాత వస్తానే ఉన్నాయి.
కబోర్డ్స్ అనుకుంటున్నాం కానీ కబోర్డ్స్ ఉండటం వల్ల కూడా ఇబ్బందులే ఉన్నాయండి. కబోర్డ్స్ లేకపోతేనేమో ఇలా దుమ్ము ఎక్కువగా ఉంటుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి అనిపించిద్ది. కబోర్డ్స్ ఉంటేనేమో బొద్దింకలతో ప్రాబ్లం. బొద్దింకలకి ఎన్ని చిట్కాలు పాటించినా అప్పటికప్పుడేననుకోండి, మనం ఆ చిట్కాలు పాటించినప్పుడు పోతాయి, తర్వాత మళ్ళీ వస్తాయి. పైన అరమారైతే మొత్తం తుడిచిపెట్టుకున్నాను సామాన్లు అన్నీ. ఇంక ఇదైతే రెండో అరలో తుడుస్తున్నాను. ఈ టిఫినీల్లో పండక్కి పిండి వంటలు వండాను కదా, చెక్కలు చక్రాలు ఉన్నాయి. ఒక టిఫినీలో చెక్కలు ఉన్నాయి, ఒక టిఫినీలోనేమో చక్రాలు ఉన్నాయి. అయిపో వచ్చినాయి, కొంచెమే ఉన్నాయి. పిల్లలు సరిగ్గా తినట్లేదు, లేకపోతే ఎప్పుడో అయిపోయాయి. ఫస్ట్లో ఏదో ఒక 5-6 రోజులు అలా ఇష్టంగా తింటారు, తర్వాత ఇంక రోజు ఇవేనా బోరు కొడుతున్నాయి అని ఇంక తినరు. ఇంకా మేమే ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు, బోరు కొట్టినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తింటూ ఉంటాము. ఇంక ఇవి అయిపోయిన తర్వాత టిఫినీలు అయితే కడిగి పెట్టుకుంటాను. డబ్బాల్లో కూడా సరుకులు తెప్పించినప్పుడు ఏ ఒకటి పోసి పెట్టుకుంటాం కదా, ఇంకా అయిపోయినప్పుడల్లా కడిగి అయితే పెట్టుకుంటూ ఉంటాను. అందుకని ఎక్కువ శాతం పండగలకి వాటికైతే సామాను కడగటం అదైతే చెయ్యను. అన్నీ వాడుకునేవి ఈ అర్మార్లో పెట్టుకునేవి. ఇంక ఏదో ఒకటి ఎప్పుడో ఒకప్పుడు కడిగేస్తానే ఉంటాను. అందుకని ఇంకా ప్రత్యేకంగా అయితే కడగను. అరమార్ అయితే మొత్తం తుడిచి అయితే పెట్టాను. అరమార్ ఒక్కటేలండి క్లీన్ చేసింది, ఇంకైతే ఏమైతే క్లీన్ చేయలేదు. ఇంక ఇప్పుడు ఇల్లు కసువులు అయితే ఊడుస్తున్నాను. రోజుకు ఒకటి చొప్పున క్లీన్ చేసుకుంటాను. ఒక్కటే కాబట్టి ఎక్కువ సమయం అయితే పట్టదు, ఒక 10 నిమిషాలు పావు గంట పట్టిద్ది. కాళ్ళు తుడుచుకునే పట్లన్నీ తీసి పక్కనైతే వేసాను. ఇంక ఈ క్లాత్ కనిపిస్తుంది కదా, అదైతే వాటర్ can దగ్గర వేస్తాను. ఇంక క్యాన్ దగ్గర ఇలాగే వేసి ఉంచుతాను, ఎందుకంటే పిల్లలు వాటర్ ఉంచుతూ ఉంటారు, ఆ వాటర్ కింద పోతూ ఉంటాయి. ఇంకా అందుకని ఎప్పటికప్పుడు తుడవటానికి ఉంటుందిలే అని ఇక్కడే వేసి ఉంచుతాను. మళ్ళీ బయట వేసాను అనుకోండి, బయటకు వెళ్ళటం తీసుకురావటం పిల్లలకి బద్ధకంగా ఉండి తుడవరు. ఇంకా ఆ నీళ్ళు తొక్కామంటే మాత్రం ఇంట్లో మురికి అడుగులు పడతాయి. అందుకని క్లాత్ అయితే ఇంక ఇక్కడే వేసి ఉంచుతాను, ఒక పక్కనే వేసి ఉంచుతాను. ఉదయం చపాతీలు చేశాను కదా, ఇంకా బండ్ల నిండా పిండి అయితే ఉంది. పిల్లలైతే ఓడవలేదు. నేను అనుకోండి చపాతీలు చేసిన వెంటనే పీటలు అవన్నీ తీసి పక్కన పెట్టి ఇంకా పిండి అనేది ఒక పక్కకైతే ఊడుస్తాను. పిల్లలు కదా, వాళ్ళైతే ఊడవలేదు. ఇంకా నేను ఒకేసారి ఇల్లు ఊడ్చేటప్పుడు అయితే మొత్తం ఊడుస్తున్నాను. ఉదయాన్నే బయట కసువులు అయితే ఊడ్చాను కదా, ఇంకా వంటగదను ఇంకొక గది ఉంది కదా, టీవీ ఉన్న గది, ఇంక ఈ రెండు గదులు కసువు ఊడిస్తే సరిపోయిద్ది. ఇంట్లో పని చేసుకోవటం కొంచెం లేట్ అయినా సరే బయట పని ముందు చేసుకున్నాం అనుకోండి, అంటే బయట కసువులన్నీ ఊడ్చాను కదా, ఇంక ఇంట్లో కసువులు ఊడ్చుకోవడానికి కొంచెం ఎండబడ్డా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే ఇంట్లో పనులు చేసుకోవటం లేట్ అయ్యి మళ్ళీ బయట కసువులు ఊడ్చుకోవటం, ఆ పనులు చేసుకోవాలంటే ఎండలో అస్సలు చేయాలనిపించదు. మళ్ళీ ఆ పని అనేది సాయంత్రానికి వాయిదా వేసుకుంటాము. అందుకనే ఎండ రాకముందే ముందు బయట పనులు అయితే చేస్తాను. ఇంక ఇదిగోండి వంటగది అయితే మొత్తం కసువు అయితే ఊడ్చాను. కసువు చాట తీసుకొచ్చి ఇంకా ఎత్తేస్తున్నాను. ఏ గదిలో కసువు ఆ గదిలో ఇలాగనే కుప్పలాగా చేస్తాను. ఇంక కసువు చాట తీసుకొచ్చి ఇంకా లాస్ట్లో మొత్తం కసువు ఊడవటం అయిపోయింది కదా, ఇంకా అప్పుడైతే ఇంకా కసువు చాటలోకి ఎత్తేస్తాను. టీవీ ఉన్న గదిలో కూడా మొత్తం కసువు అయితే ఊడ్చేసాను. ఇంక ఇదిగోండి కసువు చాట తెచ్చాను కదా, ఇంక ఇది కూడా కసువు చాటలోకి అయితే మొత్తం నీట్గా ఎత్తేస్తున్నాను.
ఇంకా తర్వాత బండ్ల తుడవటం అయితే మా అమ్మాయి తుడిచిద్ది. ఇంట్లో పిల్లలు ఉండటం వల్ల చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేస్తున్నారు. ఎంత హెల్ప్ చేస్తారో అంత గొడవ కూడా చేస్తుంటారులేండి.
ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం తప్పనిసరిగా గొడవలు అవుతూనే ఉంటాయి. అందులో ఒకళ్ళు పెద్దవాళ్ళు, ఒకళ్ళు చిన్నవాళ్ళు కదా, ఇంకా గొడవలు ఎక్కువ అవుతూనే ఉంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.